సంకష్టహర చతుర్థి ఇది చాలామందికి తెలియదు. మనము మనం తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పరిసమాప్తం అవ్వాలంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా మనం తలపెట్టిన ప్రతి ఒక్క కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు మనకు చేసే ప్రతి కార్యక్రమము దిగ్విజయం అవ్వాలి అని అంటే విఘ్నేశ్వరుడికి ప్రప్రథమంగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. ఆ విఘ్నేశ్వరుడిని పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు సంకష్టహర చతుర్థి అని చెప్పి సాయంకాలంలో ప్రదోష కాలంలో స్వామివారికి అభిషేకం చేసుకొని అర్చన చేసుకుంటే మనకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మనం తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పరిసమాప్తమవుతాయి.
సర్వవిఘ్న అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః.
ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇది చాలామందికి తెలియదు ఈ విషయం. పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు విఘ్నేశ్వరుణ్ణి అభిషేకము అర్చన చేసుకోండి. ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయమవుతాయి.
బాలర్కకోటి.